హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేవలం 200లతో నేను పూజని ఏ విధంగా చేసుకున్నాను అనేది, అలానే నా దగ్గర ఉన్నటువంటి వస్తువులతో నేను ఇంటిని అందంగా ఏ విధంగా డెకరేషన్ చేసుకున్నాను అనేది, వరలక్ష్మి వ్రతానికి కేవలం అరకిలో బియ్యంతో 5 రకాల ప్రసాదాలు ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియోస్ బాగున్నాయి, మీ అందరికీ యూస్ఫుల్గా ఉన్నాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోస్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ విలువైనటువంటి సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక పూజ రోజు ఉదయాన్నే ఈ విధంగా గుమ్మాన్ని అలాగే ఇంటి ముందున్నటువంటి ముంగులని అలంకరించుకున్నానండి. ఆడవాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారాలు గడపని అంటే గౌరీదేవిని, గుమ్మాన్ని, ఇంటి ముందు ముంగుల్ని అందంగా నీట్గా అలంకరించుకుంటాం కదా. నేను కూడా అలాగే అలంకరించుకున్నానండి. బంతిపూలు ఈ దండలు ఆల్రెడీ మీ అందరితో షేర్ చేశానండి. చాలా బాగున్నాయి, బాగా యూజ్ అవుతున్నాయి అండి. వాషబుల్ కాబట్టి ఏ పండగ అయినా ఏ పూజ అయినా ఈజీగా వాడుకోవచ్చు. బయట బంతిపూలు కొనాలంటే చాలా కాస్ట్ ఉన్నాయండి ఇప్పుడైతేనే, అందుకని నేను బంతిపూలు తీసుకోలేదండి. ఇంకా నేను వేసినటువంటి రంగోలీ ఏ విధంగా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బయట చిన్న ఉర్లి బౌల్ కూడా పెట్టాను. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ బంతిపూలేనండి. గుమ్మానికి పూసల దండలు అయితే డీమార్ట్లో లాస్ట్ ఇయర్ దీపావళికి తీసుకున్నానండి. చాలా బాగా యూజ్ అవుతున్నాయి పూజలప్పటికి. ఈ లోపల గుమ్మాలకు కూడా అవే కట్టానండి. ప్రతి పండక్కి కూడా ఈజీగా వాష్ చేసేసుకుని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చండి. దేవుడికి పెట్టే దాంట్లో కూడా ఆలోచించాలా అని మీరు అనుకోవచ్చు. మన ఆర్థిక పరిస్థితి బట్టే కదండి దేవుడికి పెట్టినా మనం మంచిగా ఏదైనా చేసుకున్నాను. మన ఆర్థిక పరిస్థితి బట్టే మన ఖర్చులు కూడా ఉండాలి అనేది నా భావనండి. అలాగని మనం దేవుడికి ఏం తక్కువ చేయం కదా, ఉన్న దాంట్లో కొంచెం అటు ఇటుగా ఖర్చు పెట్టుకుని నీట్గా మనశ్శాంతిగా భక్తి శ్రద్ధలతో పూజనైతే చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయము. ఇక నేను చేసుకున్నటువంటి అలంకారాలు ఆల్రెడీ ఏ విధంగా స్టార్ట్ చేశాను అనేది లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. ఇప్పుడైతే పూర్తిగా పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఈ వీడియోలో ఉంటుందండి. ఈ కింద ట్రే చూసారా అండి, ఇది స్వీట్స్ తీసుకున్నప్పుడు వచ్చింది. దానిని ఈ విధంగా అలంకరించి ఈశాన్య మూలైతే పెట్టుకున్నానండి. ఇది మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత తీసినటువంటి వీడియో అండి. జస్ట్ ఒకసారి మీ అందరితో షేర్ చేద్దాము, ఒకసారి మీరు కూడా చూస్తారు అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నానండి. దేవుడి గదిలో ఆ పైన కట్టినవి కూడా ప్లాస్టిక్ పువ్వులేనండి.
అలానే ఈ పటాల చుట్టూతా పేర్చినవి కూడా ప్లాస్టిక్ పువ్వులే. ఇవి వదినిచ్చినటువంటి పసుపు కుంకుమ ప్యాకెట్లండి, నెమలి ఆకారంలో ఉన్నాయి. అవి ఈ విధంగా అలంకరించానండి. నా దగ్గర ఉన్నటువంటి వస్తువులతోనే నేనైతే అలంకారం చేశానండి. మనం మనకున్న దాంట్లోనే నీట్గా చేసుకోవాలని అనుకుంటాం కదా, అలానే నేను కూడా ఈ విధంగా నీట్గా అలంకరించుకున్నాను. ఆల్రెడీ ఈ వెండి వస్తువుల గురించి, ఈ పక్కన ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారి విగ్రహం గురించి లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోయినట్లయితే ఒకసారి చూసేయండి. చాలామంది ఇళ్లల్లో, అంటే అందరినీ ఉద్దేశించి కాదండి, పూజల టైంలో చాలామంది మగవాళ్ళు వామ్మో అనేసి అంటున్నారండి. అంటే ఇది నేను చూసినటువంటి కొంతమంది ఇళ్లలో మాత్రమే. మనీ ఉండి ఎవరికి ఎంత నచ్చినట్లయినా ఎన్ని అలంకారాలైనా చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు మనకిచ్చింది మనం తిరిగి ఆయనకి అలంకారానికి కానీ పూజలకు కానీ చక్కగా ఖర్చు పెట్టచ్చండి. మన ఆర్థిక పరిస్థితి బట్టే కదండి మనం ఏదైనా చేసుకోగలుగుతాము. ఇక ఉదయాన్నే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకుని కాళ్ళకి పసుపు రాసేసుకుని పూజ అయితే మొదలు పెడదాం అనుకుంటున్నానండి. ఎంత త్వరగా లేచినా సరే కొంచెం కంగారు అయితే అయిపోతుంది, పూజ త్వరగా చేసుకోవాలి అనే ఆతృతతోటి. మీకు కూడా ఇంతేనండి. ఇక పూజనైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. మంచిగా మనస్ఫూర్తిగా ఆనందంగా చాలా ఆహ్లాదంగా చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉండిందండి. ఈ పూజ కోసం మనం 2-3 రోజుల నుంచి కష్టపడుతూనే ఉంటాము. పూజ ఒక గంటలో అయిపోతుందండి. కానీ ఇదంతా సర్దుకోవడానికి మనకి 2-3 గంటలైనా పడుతుంది. అలానే పూజ తర్వాత ఉద్వాసన చెప్పేసిన తర్వాత, అంటే శనివారం మార్నింగ్ మనం హారతిచ్చి అమ్మవారిని పైకి లేపుతాం కదండి, అప్పుడు కూడా మనం కొంచెం శ్రమపడి అన్నీ కూడా వెంటనే క్లీన్ చేసేసుకుంటాం కదా, అప్పుడు కూడా చాలా టైమే పడుతుందండి. ఇంత ప్రిపరేషన్స్లో ఒక గంటలో ఈజీగా అయిపోతుందండి పూజ అయితేనే. నేనైతే ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇదిగోండి 5 రకాల ప్రసాదాలు కూడా చేసుకున్నాను. ఇంతేనండి, సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నానండి. మరి ఈ అలంకారం ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ఎక్కువగా దీపాలు పెట్టడం అంటే బాగా ఇష్టమండి. నాకు ఉన్నటువంటి అన్ని దీపాలను కూడా ఈ పూజలో వాడేశాను. మనకి నచ్చినట్టు మనకున్నంతలో పూజ చేసుకోవటం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదా. ఆ హ్యాపీనెస్తోనే నేను తోరణం మా వారి చేత కట్టించుకుందామని చెప్పేసి వెళ్ళానండి. మా బావని తోరణం కట్టమంటే మంగళసూత్రానికి మూడు మూడు ముళ్ళు వేసినట్టు దీనికి కూడా 3 ముళ్ళు అయితే వేశారండి. ఏదో సరదాగా మీ అందరితో పంచుకుంటున్నాను నా సంతోషాన్ని కూడాను.
ఇలా పూజ అయిపోయిన తర్వాత హ్యాపీగా తోరణం కట్టించేసుకుని అక్షింతలు వేయించేసుకుని ఆశీర్వాదం తీసేసుకున్నానండి. ఆశీర్వాద ఫలితం కింద ఒక 1000 రూపాయలు అయితే ఇచ్చారు. వాటిని కూడా చక్కగా తీసేసుకుని ఈసారి ప్రసాదాలు ఇంటిల్లిపాదికి ఇద్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసానండి. ఒక గ్లాస్ పప్పుతోటి వడలు వేశానండి. అలానే అర కేజీ బియ్యంలో పావు కేజీ బియ్యంతో పులిహోర కలిపేశాను. ఎందుకంటే మా ఇంట్లో పులిహోర ఇష్టంగా తింటారండి. పావు కేజీలో సగం బియ్యంతో దద్దోజనము, అలాగనే ఇంకొక సగం పరమాన్నము కూడా చేసేసానండి. ఈజీగా మనం ఈ మూడు అయితే మనం ప్రసాదాల కింద ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైమే పడుతుంది. అలానే రాత్రి శనగలు నానబెట్టాను కదండి తాంబూలంలోకి, అదే వాటినే తాలింపు కింద వేసానండి. అదొక రకం అయ్యింది. ఈ విధంగా సింపుల్గా అయితే ప్రసాదాలు చేసేసి ప్రసాదాలు అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామండి. చాలా తక్కువ టైంలో కూడా ఈజీగా అయిపోతాయి. శుభ్రంగా అన్ని ప్లేట్లో పెట్టేసి మా వాళ్ళకి ఇదే టిఫిన్ కింద అయితే ఇచ్చేసానండి. మరి ఇంకా పూజలప్పుడు ఇదే టిఫిను ఇదే లంచ్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి అయితేనే. ఇక సాయంత్రం కూడా చక్కగా దీపారాధన చేసుకుని ధూపం అయితే వేసుకున్నానండి. సాయంత్రం మాటలు ధూపం వేసుకుంటే ఇల్లంతా చాలా పాజిటివ్ ఎనర్జీ కింద ఒక ప్రశాంతత, ఒక పాజిటివ్ ఎనర్జెటిక్గా ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. వారంలో ఒకసారి కంపల్సరీ ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. ఇది అందరికీ తెలిసిందే కదా. ఇక తాంబూలం అయితే ఈ విధంగా ఇచ్చేసానండి. ఆల్రెడీ మీ అందరితో లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, అవే ఇచ్చానండి. ఇక మరుసటి రోజు మార్నింగే అమ్మవారికి ఈ విధంగా హారతి ఇచ్చేసి అమ్మవారిని అయితే లెగదీసేస్తామండి. మేమైతే అలాగే చేసుకుంటూ ఉంటాము. ఇది ముందు రోజు నైట్ వీడియో అండి. మార్నింగ్ క్లిప్ తీయడం అయితే మర్చిపోయాను. సేమ్ అంటే దీపారాధన వెలిగించుకోము కానీ హారతి అయితే ఇచ్చుకుని అమ్మవారిని అయితే లెగదీస్తామండి మేమైతేనే. అమ్మవారిని లెగదీసిన తర్వాత ఈ కలసం మీద పెట్టినటువంటి కొబ్బరికాయని బీరువాలో పెట్టుకుంటామండి. అలానే గాజుల్ని మేమే వాడేస్తాము, అంటే నేనే వేసేసుకుంటాను. అలానే బియ్యాన్ని రైస్ కానీ పరమాన్నం కానీ ఏదైనా వండుకోవచ్చు. కలసంలో ఉన్నటువంటి నీళ్ళని అదే మామిడాకుని ఇలా రివర్స్లో పెట్టి ఇల్లంతా చల్లేస్తామండి వాటర్. ఆ మిగిలినటువంటి నీళ్ళని ఒక చెట్టుకి పోసేస్తాము. అంటే అందరూ ఇలానే చేసుకోవచ్చండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. నేనైతే ఒకసారి ఇల్లంతా కూడా ఈ అమ్మవారి కలశ స్థాపనలో ఉన్నటువంటి నీళ్లను చిమ్మేస్తానండి. అంటే ఇందులో మనం అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు వేస్తాం కదా, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం ఇవన్నీ కూడా. మన ఇల్లు కూడా అంతే మంగళకరంగా ఉండాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ వాటర్ని మొత్తం ఇల్లంతా స్ప్రే చేస్తాను.
అదేనండి చల్లుతాను. శనివారం ఉదయం రోజు మొత్తం పూజా సామాగ్రిని అన్నీ కూడా తీసేసండి. కలసాన్ని కూడా మనం అమ్మవారిని బీరువాలో అయితే పెట్టేసుకుని శనివారం పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నానండి. పూజకి పడినటువంటి తాపత్రయం, ఆరాటం ఒక ఎత్తు అయితే, పూజ తర్వాత అమ్మవారిని తీసేటప్పుడు ఉండే ఏకాగ్రత మరొకెత్తండి. అలాగే వాటన్నిటినీ క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా అంటే చాలా ఇష్టంతోనే చేసుకోవాలండి. అది కూడా భక్తే కదా. ఈ సంవత్సరం శ్రావణ మాసాన్ని చాలా అంటే చాలా చక్కగా చేసుకున్నానండి. మీ అందరితో పాటు షేర్ చేయడం కూడా నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. వచ్చే సంవత్సరం మరింత గ్రాండ్గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే నాకు ఎంత ఖర్చు అయింది అనేది ఒకసారి చూసేద్దామండి. నాకు పువ్వులకి 100 రూపాయలు, ఫ్రూట్స్కి 200, అలానే తమలపాకులు, అరిటాకులు, మామిడాకులకి 35 రూపాయలు. అలానే నా చీర 1000 రూపాయలండి. ఒకసారి అది మీకు పిక్ పెడతాను, చీర ఎలాగుంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొబ్బరికాయలు 2 పడ్డాయండి, ఒక్కొక్కటి 30 రూపాయలు, అవి రెండు కలిపి 60 రూపాయలు అనమాట. ఇక మిగిలినవన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి వాటికి పెద్దగా ఖర్చు అయితే ఏమీ అవ్వలేదండి. మొత్తం మీద నాకు ఒక 1400, 1500లో నాకు పూజ, డెకరేషను మొత్తం అంతా అయిపోయింది. చాలా మనశ్శాంతిగా చేసుకున్నానండి. నిజానికి పూజ వరకు అయితే 200 ఖర్చు అయిందని చెప్పచ్చు. అంటే కొబ్బరికాయలకి, పువ్వులకి, మామిడాకులు, తమలపాకులు, అరిటాకులు వీటి వరకు అయితే 200 ఖర్చు అయిందని చెప్పచ్చండి. అలానే బ్లౌజ్ పీసు ఒక్కొక్కటి 130 రూపాయలు పడిందని చెప్పాను కదా, అవి ఒక 5 పడినాయండి. అదొక 650 వరకు అయ్యింది. నేను 2500 వేసుకున్నానండి పూజ నిమిత్తం బడ్జెట్. నా ఖర్చు 2300 అయిందండి. ఇంకా 200 పొదుపు చేశాననే చెప్పచ్చు. దేవుడి విషయంలో పొదుపు ఏంటి అని మీరు అనుకోవచ్చండి, కానీ మన తాగతాన్ని బట్టే కదండి మనం చేసుకునేది పూజ అయినా ఏదైనా సరే. మరి ఈ వరలక్ష్మి వ్రతాన్ని మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరదాగా నేను కూడా తెలుసుకుంటాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.